Hi friends, welcome to our channel. ఈ వీకెండ్కి ధనుష్, సందీప్ కిషన్ల రాయన్తో పాటు రాజ్ తరుణ్ పురుషోత్తముడు కూడా ప్రేక్షకుల ముందుకైతే వచ్చింది. టీజర్, ట్రైలర్ వంటివి సినిమాపై అందరి దృష్టి పడేలా అయితే చేశాయి. మరి వాటికి తగ్గట్టుగా సినిమా ఉందా లేదా అనేది అయితే ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కానీ మా ఛానల్ని మొదటిసారి కానీ చూస్తుంటే దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం దేనికి, టాపిక్లోకైతే వెళ్ళిపోదాం. లండన్లో చదువుకొని హైదరాబాద్కి వస్తాడు రచిత్ రామ్. ఇక తండ్రి మురళీ శర్మ అతన్ని తన పరశురామయ్య ఎంటర్ప్రైజెస్ అనే కంపెనీకి సీఓని చేయాలని అయితే అనుకుంటాడు. అయితే కంపెనీ బైలాస్ ప్రకారం సీఓ అవ్వాల్సిన వ్యక్తి 100 రోజుల పాటు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి తమ పలుకుబడి ఎక్కడా వాడకుండా సామాన్య జీవితం అయితే గడపాలి. తమకు సంబంధించిన వివరాలు గురించి గోప్యంగా కూడా ఉంచాలి. లేదంటే వారికి సీఈఓ అయ్యే అర్హత ఉండదనే విషయాన్ని తెరపైకైతే తీసుకొస్తుంది వసు హీరో మన రమ్యకృష్ణ. ఇక రచిత్ రామ్ కనుక ఆ షరతులను ఉల్లంఘిస్తే తన కొడుకు సీఈఓ అవుతాడనేది అయితే ఆమె అత్యాశ. ఈ క్రమంలో రచిత్ రామ్ ఈ షరతులకు లోబడి కట్టుబట్టలతో బయటకైతే వచ్చేస్తాడు. ఈ క్రమంలో వైజాగ్ వెళ్ళే ట్రైన్ ఎక్కితే ఊహించని విధంగా కడియంలో దిగాల్సి వస్తుంది. అప్పుడు ఊహించని విధంగా ఆ ఊరిని అక్కడి రైతులని పీడిస్తున్న పెద్దలతో గొడవ పెట్టుకోవాల్సి వస్తుంది. అది ఎందుకు, తర్వాత ఆ ఊర్లో పూల తోటలు పెంచుతున్న అమ్ములుకి ఎందుకు దగ్గర కావాల్సి వచ్చింది, చివరికి రచిత్ రామ్ సీఈఓ అయ్యాడా లేదా వంటి ప్రశ్నలకు సమాధానం అయితే తెలియాలంటే పురుషోత్తముడైతే చూడాల్సిందే. ఇక ఈ సినిమా సాంకేతిక నిపుణుల పనితీరు విషయానికొస్తే రామ్ భీమన ఎంపిక చేసుకున్న కథ కొత్తేమీ కాదు. అరుణాచలం, శ్రీమంతుడు, బిచ్చగాడు, పిల్ల జమీందార్ వంటి సినిమాల ఛాయలు చాలా ఈ కథలో అయితే కనిపిస్తాయి. కానీ స్క్రీన్ ప్లే పరంగా మంచి మార్కులైతే వేయచ్చు. బీసీ సెంటర్ ఆడియన్స్ ఎంజాయ్ చేసే సీన్స్ ఈ సినిమాలో ఉన్నాయి. వాళ్ళకి లాజిక్స్తో సంబంధం ఏమీ అయితే ఉండదు. పడాల్సిన చోట ఫైట్లు, కామెడీ ఉంటే వాళ్ళు టైం పాస్ చేస్తారు. కాబట్టి వాళ్లకు ఈ సినిమాని నచ్చే విధంగా అయితే డైరెక్టర్ తీర్చిదిద్దాడు.
ఇక సంభాషణలు కూడా బాగున్నాయి. కొన్ని రోజుల తరువాత ఇన్స్టాగ్రామ్ రీల్స్లో ఇవి వైరల్ అయ్యే విధంగా ఉన్నాయి. నిర్మాతలు ఖర్చుకి ఎక్కడా వెనుకాడకుండా ఈ సినిమాకి పెట్టేశారు. ప్రతి ఫ్రేమ్ పెద్ద హీరో సినిమాల్లో చూసినట్లే రిచ్గా అనిపిస్తుంది. గోపి సుందర్ సంగీతం కూడా సినిమాకి ప్లస్ పాయింట్ అని చెప్పాలి. రెండు పాటలు గుర్తుండిపోయే విధంగా అయితే ఉన్నాయి. రన్ టైం కూడా 2 గంటలే ఉండడం మరో ప్లస్ పాయింట్గా చెప్పుకోవచ్చు. ఇక మొత్తంగా ఈ పురుషోత్తముడు రొటీన్గా అనిపించినా టైం పాస్ చేయించే విధంగా అయితే ఉంది. రీసెంట్ టైంలో వచ్చిన రాజ్ తరుణ్ సినిమాలతో పోలిస్తే ఇది చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు. బీసీ సెంటర్ ఆడియన్స్కి నచ్చే అవకాశాలు కూడా ఎక్కువే అని చెప్పుకోవచ్చు. ఇక ఫైనల్గా ఇది రాజ్ తరుణ్ శ్రీమంతుడనైతే అనుకోవచ్చు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching.